Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు, మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో చూద్దామండి. ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా కొంతమందికి కూడా రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఈ రీడింగ్ వచ్చేసి జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయో అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయండి. ఓకేనా? మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు మీరు. పే రీడింగ్ అయితే ఉంటుందండి. ఓకే, ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవ్వబోతున్నారు? ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవ్వబోతున్నారు? Universe, gratitude universe, childrens, separation, retreat, religious factors, honeymoon. Two two cards వస్తున్నాయండి. Release your ex, reconciliation, keep an open mind. One more card universe. ఇక్కడ కూడా టూ కార్డ్స్ వచ్చినట్టున్నాయి, చూద్దాం. Soulmate, stay optimistic about your love life. ఇక్కడ సోల్మేట్ అనమాట. ఓకే, టూ కార్డ్స్ వచ్చాయి కాబట్టి తీసేసుకుందాం. ఓకే, అండ్ ఇక్కడ ఎక్స్ప్రెస్ your love. Okay అండి, వీటికి నేను క్లారిఫై చేసుకుంటూ మాట్లాడతాను. ఓకేనా? Childrens, clarify universe. Childrens card ఎందుకు వచ్చింది? Gratitude universe, knight of cups అండి. అండ్ ఇక్కడ మీరు చాలామంది అండి, ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంది అంటే మీరు చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ తన ఫీలింగ్స్ ఈరోజు ఎలా ఉండబోతున్నాయంటే తన లైఫ్లో తన చిల్డ్రన్స్ వలన లేదా మీ లైఫ్లో మీ చిల్డ్రన్స్ వలన చాలా సఫర్ అవ్వడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, మేబీ మీ ఇద్దరి మధ్యలో చిన్న చిన్న డిఫరెన్స్ రావడము, దాని వలన ఈ పర్సన్ తన ఫ్యామిలీని పట్టించుకోవడం లేదు, అండ్ ఇటు మీరు కూడా మీ ఫ్యామిలీని పట్టించుకోవడం లేదు. ఒకవేళ సింగిలే ఉన్నారంటే మీ చైల్డ్హుడ్లో అనమాట, మీ చిన్నతనంలో చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం అనమాట. ఓకే, మేబీ ఫినాన్షియల్ ప్రాబ్లం లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ లాంటిది ఏదో ఫేస్ చేయడం లాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ ఏంటంటే తను చిన్నప్పటి నుంచి అలాగే ఉండడం అనమాట. ఓకే, ఎవరికి ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వకపోవడం. Okay, on and off situation. తనకి మాట్లాడాలి అనిపిస్తే మాట్లాడతారు, లేదా వదిలేస్తారనమాట. ఓకే, కానీ ఇక్కడ మీరు ఏంటంటే ఈ పర్సన్కి మీరు చాలా ఎమోషనల్లీ కనెక్ట్ అయి ఉన్నారనమాట. కానీ ఈ పర్సన్ మీకు ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వలేదండి. ఓకేనా, తను ప్రాక్టికల్గానే ఉన్నారు ఇక్కడ. తను ఏంటంటే మేబీ తన చైల్డ్హుడ్లో తను చిన్నప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడము, తను నమ్మిన వారందరూ తనని మోసం చేయడం కానీ, లేదా తన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరినైనా నమ్మితే ఆ ఫ్యామిలీ మెంబర్స్ వేరే వారి చేతిలో మోసపోవడం కానీ ఏదో జరిగిందనమాట. ఓకే, అదంతా ఈ పర్సన్కి గుర్తు అలాగే ఉందన్నమాట. దానివల్ల ఈ పర్సన్ మేబీ అప్పటి నుంచి కూడా తను ఎవరి మీద ఎక్కువగా నమ్మకాన్ని పెట్టుకోరు. మేబీ నమ్మకాన్ని పెట్టుకున్నారంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ మాత్రమే, వారి అవసరం తీరగానే ఉండడం వెళ్ళిపోవడం లాంటిది చేస్తూ ఉంటారనమాట. ఓకే, ప్రజెంట్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ చూడండి, మీతో ఎంజాయ్మెంట్ మేబీ కావాలనుకున్నారు కావచ్చు. అండ్ ఇక్కడ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ వాళ్ళు కూడా చూపిస్తుంది అనమాట. ఓకే, ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నారు అంటే కూడా ఇక్కడ కాంటాక్ట్ అయితే రాబోతుందండి. ఓకే, ఇక్కడ the lover వచ్చింది కదా, రీకన్సిలేషన్ అయితే ఉంది ఇద్దరికి. ఓకే, సపరేషన్. ప్రజెంట్ ఇద్దరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు చాలా బాధపడతా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా చాలా బాధపడుతున్నారు. అండ్ మీరు కూడా చాలా మంది బాధపడతా ఉన్నారనమాట. అండ్ ఇంకా మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేస్తున్నారు. అలాగే మీ పర్సన్ కూడా తన కెరియర్లో తను బిజీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉన్నారనమాట. మీ జ్ఞాపకాలు తనకి రాకుండా తను తన కెరియర్ మీద చాలా ఫోకస్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ పర్సన్ చూడండి గిల్టీగా ఫీల్ అవుతున్నారు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారనమాట. తనకు తెలుస్తుందండి మేబీ మిమ్మల్ని మోసం చేశానని, మేబీ మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ ఫిజికల్ రిలేషన్ కూడా అయి ఉంటుందన్నమాట. ఈ పర్సన్ ఏదో విషయంగా మీ ఇద్దరి మధ్యలో సెపరేషన్ లాంటిది ఏర్పడిందండి. ఓకేనా, ఇక్కడ చిల్డ్రన్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏదో జరిగిందనమాట. లేదా టైమింగ్ ఇవ్వకపోవడం, ఈ పర్సన్కి కుదిరినప్పుడు మీకు కుదరకపోవడం, మీకు కుదిరినప్పుడు ఈ పర్సన్కి కుదరకపోవడము, దాని వలన ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ అనేది లేకపోవడము, దాని వలన ఇద్దరి మధ్యలో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదో జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారంటే తన కెరియర్ మీద తను ఫోకస్ చేస్తున్నారనమాట, మీ ఆలోచనలు రాకుండా తను ఉండడానికి. అండ్ తను ఎంత బిజీ అవుదాము అని అనుకున్నా ఏదో తెలియని బాధ అనేది తనని వెంటాడుతుంది అనమాట. Okay, retreat, clarify universe, retreat ఎందుకు వచ్చింది?
The sun అండి. ఈ పర్సన్కి మీ దగ్గర చాలా కేరింగ్ లభిస్తుంది. ఈ పర్సన్కి మీరు చాలా ఇష్టమైతే ఉందండి. ఓకేనా? మీ సోల్మేట్ కూడా ఉంటారనమాట. కానీ ఈ పర్సన్ కొంచెం మీ విషయంలో తను ఇన్మెచ్యూర్గా బిహేవియర్ అయితే ఉంటుంది తనకి. మేబీ తనకు తెలిసి తెలియక మీ విషయంలో అయితే తప్పు చేశారు. ఇక్కడ యూనివర్సే చెప్తున్నారనమాట. ఈ పర్సన్ మీ దగ్గర ఉంటే తను చాలా హ్యాపీగా ఉంటారు. కానీ తెలివి తక్కువ దద్దమ్మ, తనకి తెలియడం లేదు, మీలాంటి మంచి పర్సన్ని తను దూరం చేసుకుని బాధపడుతున్నారు అని ఇక్కడ యూనివర్స్ అనేది చెప్తున్నారనమాట. ఓకే, మేబీ మీ పర్సన్ మీకు చెప్పకపోతే ఇక్కడ యూనివర్స్ అనేది ఈ రీడింగ్ ద్వారా మీకు తెలుస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ డెఫినెట్లీ తనకి తెలుసు మీ దగ్గర చాలా మంచి కేరింగ్ లభిస్తుంది, చాలా లవ్ లభిస్తుంది, మీ దగ్గర చాలా ఫ్రీడమ్ లభిస్తుంది, ఒక మదర్ కేరింగ్ అనేది మీ దగ్గర ఉంటుంది. తనకి ఏదైనా ప్రాబ్లంలో ఉంటే కూడా మీరు అన్ని విధాలుగా హెల్ప్ చేస్తారు. తనకి అండగా నేను ఉన్నాను నీ కోసం అని తనకి తనకు సపోర్టెడ్గా నిలబడతారనమాట మీరు. ఓకే, అన్నీ తనకి తెలుసు. ఈ పర్సన్ మేబీ ఏంటంటే మిమ్మల్ని దూరంగా తీసుకెళ్ళాలి ప్రపంచానికి, మీరు తన ఇద్దరే ఉంటే చాలు, తనకి ఎవ్వరు వద్దు అని కూడా ఈ పర్సన్ అనుకుని ఉంటారనమాట. కానీ ఇక్కడ మేబీ మీరు తన లైఫ్లో రాకముందు తన లైఫ్లో అదర్ పర్సన్ ఎవరో ఉన్నారంటే దాని వల్లనే పర్సన్ చాలా ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తూ ఉండొచ్చు. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారంటే లైఫ్ పార్ట్నర్ లైఫ్ పార్ట్నర్ లేరు అంటే చూడండి అదర్ పర్సన్ ఎవరో ఉన్నారు తన లైఫ్లో, ఎక్స్ పర్సన్ అనమాట. ఓకే, ఆ ఎక్స్ పర్సన్ వలన చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. వారిని మర్చిపోవడానికి చాలా ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, ఈ పర్సన్కి మీ దగ్గర లభించినంత కేరింగ్ తన దగ్గర ఈ పర్సన్కి లభించలేదు కాబట్టి ఈ పర్సన్ అక్కడ వారిని తను మర్చిపోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ మిమ్మల్ని పర్సన్ చాలా లాంగ్ డిస్టెన్స్ మేబీ ఎక్కడికైనా బయటకు తీసుకెళ్ళాలి, మీతో టైం అనేది స్పెండ్ చేయాలి అనేది ఈ పర్సన్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. Okay, religious factors clarify universe. మీ గురించి చాలా బాధపడుతూ ఉన్నారండి ఈ పర్సన్. స్టార్టింగ్ కార్డ్ కూడా అదే వచ్చింది. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, బాధపడుతున్నారు. నేను ఈ విధంగా తప్పు చేశాను, ఈ విధంగా ఈ పర్సన్ని బాధ పెడుతున్నాను, బాధపడుతున్నారు ఆ పర్సన్ నా వల్ల, నేను అనవసరంగా ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్ళి తనని బాధ పెట్టిన వారిని అయ్యాను, తనకి నమ్మకాన్ని కల్పించలేదు, తను పెట్టుకున్న నమ్మకాన్ని నేను కోల్పోయాను అని పర్సన్ చాలా బాధపడతా ఉన్నారనమాట. It is safe for you to love. చూడండి, ఈ పర్సన్ మీకు పూర్తిగా దూరం అయిపోయారు అని మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదు అని ఇక్కడ యూనివర్స్ అనేది మీతో చెప్తున్నారనమాట. Temperance, clarify universe. Okay, ఇక్కడ మీరిద్దరు ఇప్పుడు చాలా పెయిన్లో ఉన్నారు. కానీ మీ ఇద్దరికి ఇక్కడ రీయూనియన్ అయితే ఉందన్నమాట. ఓకే, ఇప్పుడు కొన్ని రోజులు ఏంటంటే సపరేషన్ అనమాట. ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలి, ఒకరు లేకపోతే ఇంకొకరు బతకగలమా అని మీరు తెలుసుకుంటారనమాట ఈ సపరేషన్లో మాత్రమే. ఓకేనా? కాబట్టి మేబీ ఏదైనా కారణం ఉంటేనే మీరు విడిపోతారు, కానీ మళ్ళీ ఆ కలిసే టైం వచ్చింది అంటే డెఫినెట్లీ కలిసిపోతారనమాట. కానీ ఆ గ్యాప్లో ఏంటంటే ఎవరు ఏంటిది, ఈ పర్సన్ నిజంగా లవ్ చేశారా, లేదా ఈ పర్సన్ కంటే వేరే పర్సన్ మీకు ఇంకా ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారా, లేదా ఆ పర్సన్ కంటే ఈ పర్సన్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారా, ఎవరి ప్రేమ నిజమైనది, ఎవరు మిమ్మల్ని చాలా బాగా చూసుకుంటున్నారు అనేది ఈ గ్యాప్లో మీరు తెలుసుకోవడం జరుగుతుంది అనమాట. తర్వాత మీ లైఫ్ అనేది మళ్ళీ కొత్తగా స్టార్ట్ అవుతుంది అని ఇక్కడ మెసేజ్ అయితే ఉంది. ఓకే, హనీమూన్ డెఫినెట్లీ అండి ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అనే తన ఫీలింగ్ అయితే ఉందన్నమాట. అండ్ ఈ పర్సన్ మేబీ మీతో కొన్ని రోజులు టైం స్పెండ్ చేయాలి. అండ్ తన లైఫ్లో ఉన్న ఎక్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి పెయిన్ నుంచి పర్సన్ బయటకు రావడానికి పర్సన్ మిమ్మల్ని కలవాలి అనుకుంటున్నారనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ డెఫినెట్లీ అండి మిమ్మల్ని లవ్ కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీకు ఏంటంటే ఈ పర్సన్ సీక్రెట్గా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అండ్ సీక్రెట్గా ఈ పర్సన్కి మీ మీద లవ్ అయితే ఉంది. ఓకే, అదే తను ఓపెన్ అవ్వాలి అనుకుంటున్నారు, అదే కార్డు వచ్చిందండి. ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు, ఎక్స్ప్రెస్ your love. And ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ అండ్ ఇక్కడ honeymoon and eight of wands అనమాట. ఓకే, అర్థమైంది కదా, చాలా బాగున్నాయి కదా కార్డ్స్ అయితే. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్ మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు, ఇక్కడ ప్రపోజల్ ఇవ్వాలి అనుకుంటున్నారు, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అనేది మీతో చెప్పాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ హనీమూన్, ఈ పర్సన్ మీతో ఎంజాయ్మెంట్ కావాలి, మీతో టైం కావాలి, మిమ్మల్ని బయటకు తీసుకెళ్ళాలి, మీతో సరదాగా మీతో సరదాగా తను టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు. ఆ విషయంగా ఈ పర్సన్ మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారనమాట. Okay, maybe person other person ఎవరి చేతుల్లోనూ తను చాలా ఘోరంగా మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ ఫైవ్ ఆఫ్ కప్స్ అనమాట. మీరు చాలా మంది అండి మ్యారేజ్ అయిన పర్సన్తోనే మీరు డీల్ అవుతున్నారంటే డెఫినెట్లీ అండి ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఓకేనా? లేదా మీరు వైపున హస్బెండ్ కూడా ఉండొచ్చు, లేదా లవర్స్ కూడా ఉన్నారు సింగిల్ అంటే ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారనమాట, చాలా బాధపడుతున్నారు. తన ముందు చాలా ఆప్షన్స్ కూడా ఉన్నాయండి, కానీ ఈ పర్సన్ ఆప్షన్ వైపుకి తను ఫోకస్ చేయడం లేదు. నా లైఫ్లో ఈ పర్సన్ లేరు, నాకు ఈ పర్సన్ కావాలి, తనతో ఉండాలనిపిస్తుంది, తనతో మాట్లాడాలి అనిపిస్తుంది, ఈ పర్సన్ నా లైఫ్లో ఉంటేనే నేను హ్యాపీ అని అనుకుంటున్నారనమాట.
అండ్ ఇక్కడ మేబీ మీరు పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. కొంతమందికి ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మేబీ మిమ్మల్ని మర్చిపోదాము అని అనుకున్న తన వల్ల కావడం కూడా లేదు. ఈ పర్సన్ మళ్ళీ రిటర్న్ మీ వైపుకు వస్తున్నారనమాట. చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకు ఉందండి ఈరోజు, చాలా మిస్ అవుతున్నారనమాట. అండ్ డెఫినెట్లీ అండి ఈ పర్సన్ మీతో మాట్లాడాలి, మీతో ఒక్క మాట అయినా మాట్లాడాలి, మీ వాయిస్ అనేది వినాలి అని ఈ పర్సన్ చాలా తపన పడుతున్నారు మీ గురించి అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, మీరు లేకపోతే తను లేరు అండ్ తన బాడీలో ఉన్న పార్ట్ ఒక్కొక్క పార్ట్ అంతా దూరమైంది అన్నట్టుగా ఈ పర్సన్ ఫీలింగ్స్ అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, మీ విషయంలో ఈ పర్సన్ ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంగా చాలా హర్ట్ అవుతున్నారండి, చాలా హర్ట్ అవుతున్నారనమాట. మేబీ తన ఫ్యామిలీ మెంబర్స్లో కావచ్చు. అండ్ ఈ పర్సన్ మీ విషయంలో కూడా తను హర్ట్ అయ్యి మిమ్మల్ని దూరం పెట్టారు అంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. మేబీ కాస్ట్ డిఫరెంట్ అయి ఉండడము, లేదా ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తూ ఉండొచ్చు, లేదా లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు, ఏదో ఉందన్నమాట. అండ్ ఈ పర్సన్ మేబీ మీ పాస్ట్ పర్సన్ అయి ఉంటే ఈ పర్సన్ మీ మెమొరీస్ ఏదైతే ఉన్నాయో అదంతా ఈ పర్సన్ చాలా గుర్తుకైతే తెచ్చుకుంటున్నారండి. ఓకేనా, మీ ఇద్దరికి ఇష్టమైన సాంగ్స్ అనేది ఈ పర్సన్ వింటూ ఉండడం కానీ, లేదా ఎమోషనల్గా ఉన్న సాంగ్ ఏదో పెట్టుకొని చాలా ఏడుస్తూ ఉండడం కానీ, ఆ సాంగ్లో ఈ పర్సన్ మిమ్మల్ని ఊహించుకొని చాలా ఏడుస్తూ కూడా ఉన్నారనమాట. చాలా బాధ అనిపిస్తుంది తన మనసుకి, తను చాలా పెయిన్లో కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, రీకన్సిలేషన్ కావాలి, నా పర్సన్ నా లైఫ్లో ఉండాలి అని అనుకుంటున్నారనమాట. ఓకే, డెఫినెట్లీ మీ పాస్ట్ ఏదైతే ఉంటుందో అది మీ మీ పాస్ట్ పర్సన్ మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. మేబీ మీరు ఈ పర్సన్కి కాంటాక్ట్ అవుతారేమో. అండ్ ఈ పర్సన్కి ఏంటంటే కొంచెం ఈగో కూడా ఉండి ఉంటుందండి. ఓకేనా, ఈగో వల్ల కూడా ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటే మీరు ఏదైనా కాల్ చేస్తారేమో, ఈ పర్సన్ కాల్ చేస్తే బాగుండు, నేను మాట్లాడాలి, తన ఈగో అనేది పక్కకు పెట్టడానికి ఈ పర్సన్ భయపడుతున్నారనమాట. ఓకే, తన ఈగో అనేది పర్సన్ పక్కకు పెట్టలేకపోతున్నారు. అండ్ మీతో మాట్లాడాలి అనే ఆ తపన మాత్రం చాలా ఉందన్నమాట. మీరు కాల్ చేస్తే బాగుండు, ఈ టైంలో ఈ పర్సన్ కాల్ చేస్తే బాగుండు, తనతో మాట్లాడాలి, తనని చూడాలి, తన వాయిస్ వినాలి, అలాంటి మెసేజెస్ అనేది ఇక్కడ చాలా చూపిస్తుందండి. Okay, keep an open mind. Clarify universe. Hermit. బాధపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు ఈ person. Knight of Wands, Death and Tower and ఇక్కడ Knight of Cups and Four of Wands. Maybe మీరు చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చండి. మీ హస్బెండ్ మేబీ ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్లోకి వెళ్ళిపోవడము, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారు, అదర్ పర్సన్తోనే తను టైం స్పెండ్ చేయడం కానీ, వారితోనే తను వారి దగ్గరికి వెళ్ళిపోవడం కానీ, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారంటే చూడండి, తన లైఫ్లో మేబీ మీరు మీ మనసులో ఉన్న పర్సన్ గురించి చూస్తూ ఉంటే తన లైఫ్లో ఏదో ఒక రిలేషన్ అనేది ఎండ్ అవ్వబోతుంది డెఫినెట్లీ అండి. ఓకేనా, అండ్ ఇక్కడ డెత్ వచ్చింది అంటే ఏదో ఒకటి జరగబోతుందండి. ఓకేనా, ఈ మధ్యలో చాలా డెత్ వచ్చింది కదా, చాలా డెత్ కార్డ్ అయితే వస్తున్నాయి. మేబీ ఒక బస్ మొన్న కొంచెం యాక్సిడెంట్కి గురైంది కదా, అలాంటిది అనమాట. ఓకే, డెత్ వచ్చింది అంటే డెఫినెట్లీ ఏదో జరిగిపో ఏదో జరగబోతుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకేనా? ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో కొంచెం కేర్ఫుల్గా ఉండడం బెటర్ అనమాట, హెల్త్ వైజ్గా. ఓకేనా? అలాగే మీ పర్సన్ గురించి కూడా మీరు చూస్తున్నారంటే ఈ పర్సన్ తనలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ మేబీ తన తను నెగిటివ్గానే ఆలోచించడము, మిమ్మల్ని దూరం పెట్టడం అలా చేశారంటే, అండ్ మిమ్మల్ని కాకుండా అదర్ పర్సన్ని తను చూస్ చేసుకున్నారు, మిమ్మల్ని చాలా బాధ పెడుతున్నారంటే పర్సన్ తను నెగిటివిటీ, తను ఏదైతే నెగిటివ్గా ఆలోచిస్తున్నారో అండ్ అదర్ పర్సన్ మాటలు వినేసి పర్సన్ మేబీ మిమ్మల్ని కూడా దూరం పెట్టి ఉంటే ఆ నెగిటివిటీ ఏదైనా ఉంది అంటే ఆ పర్సన్ అదంతా ఏం చేసుకోవాలి, మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ చాలా ఉందండి. ఈ పర్సన్ మేబీ ఇక్కడ టవర్ అనేది పడబోతుంది అనమాట, రీకన్సిలేషన్ అయితే జరగబోతుంది అనమాట. ఓకే, చాలా మిస్ అవుతున్నారు పర్సన్ మిమ్మల్ని. చాలా మంది కంటే మీ పర్సన్ వైపు నుంచి మీరు ఈ రీడింగ్ ఎప్పుడైతే చూస్తారో నెక్స్ట్ ఎయిట్ అవర్స్ లోపల లేదా ఎయిట్ డేస్ లోపల చాలా మందికి మీ పర్సన్ వైపు నుంచి మీకు కాల్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, ఇద్దరు ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ లాంటిది చూపిస్తుందండి. ఓకేనా? డెఫినెట్లీ మీరు సోల్మేట్ కూడా ఉంటారనమాట. అండ్ ఇక్కడ నాకు డెవిల్ కార్డ్ అనేది పదే పదే కనిపిస్తుందండి. ఓకేనా? మేబీ మీ పర్సన్కి మీ మీద చాలా అట్రాక్షన్ లాంటిది ఉండొచ్చు. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే మీరు అతి తొందరలో కలుసుకోబోతున్నారండి. మళ్ళీ మీకు మీ పర్సన్కి ఇక్కడ రీయూనియన్ అయితే ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మీకంటే చాలా లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉండి ఉంటారు. The chariot card వచ్చింది, అదే చెప్తున్నాను. ఈ పర్సన్ ఎంత దూరంలో ఉన్నా మళ్ళీ మీ దగ్గరికి వచ్చి చేరుతారనమాట. ఓకేనా? కాకి పిల్ల కాకికే ముద్దు, కుక్క పిల్ల కుక్కకే ముద్దు అంటారు కదా, అలాగే మీ పర్సన్కి మీరే ముద్దు అనమాట. తను దేశమంతా తిరిగినా, తను దేశమంతా తిరిగేసి వచ్చినా లాస్ట్కి మీ వాడే చేరతారనమాట తను. ఓకే, తను ఎంత దూరంలో ఉన్నా మీ దగ్గరికి వచ్చి చేరతారనమాట. ఓకే, కాబట్టి పర్సన్ మళ్ళీ the chariot and death and tower, knight of wands and ఇక్కడ knight of cups, eight of wands and చాలా బ్యూటిఫుల్ కార్డు కూడా అవి. ఓకే, ఈ పర్సన్ ఎంత దూరంలో ఉన్నా మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు, మళ్ళీ మిమ్మల్ని ఈ పర్సన్ చేరుకోబోతున్నారు అనమాట. ఓకే, సోల్మేట్ క్లారిఫై యూనివర్స్, మీరు ఏదో పెద్ద గుడ్ న్యూస్ లాంటిదే ఏదో రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందని. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్. డెఫినెట్లీ మీరు అందరూ రీడింగ్ అయితే క్లైమ్ చేసుకోండి.
ఇక్కడ మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్ తను ధైర్యం సరిపోక మిమ్మల్ని దూరం పెట్టి ఉంటే పర్సన్ మళ్ళీ తను ధైర్యం చేసి మీ లైఫ్లో రాబోతున్నారనమాట. తనకి ధైర్యం సరిపోక, తన ఫ్యామిలీ మెంబర్స్ ఈ పర్సన్ ఎదురు చెప్పలేక, లేదా మ్యారేజ్ అయిన వారే చూస్తున్నారంటే తను ఎక్స్ట్రా మ్యాటర్ రిలేషన్లోకి వెళ్ళిపోవడం కానీ, లేదా వేరే వారి మాటలు వినేసి తన మదర్ ఫాదర్ are sister ఇలా అలా ఎవరైనా ఉండొచ్చు, వారి మాటలు వినేసి పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు అంటే కూడా ఈ పర్సన్ డెఫినెట్లీ తను తను చేసిన తప్పేంటో తను తెలుసుకోవడము అండ్ మీ గురించి తను మళ్ళీ యాక్షన్ అనేది తీసుకోవడం మొదలవబోతుంది అనమాట. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఈ రోజు ఈ పర్సన్ మిమ్మల్ని మాత్రం చాలా మిస్ అవుతున్నారండి. ఓకేనా? ఈ రోజు ఈ పర్సన్ నా పక్కన ఉంటే బాగుండు, తనతో మాట్లాడాలి అనిపిస్తుంది. కానీ చూడండి, ఈ పర్సన్ మీకు కాల్ చేయాలనిపిస్తుంది, కానీ తనకి ఈగో ఏదైతే ఉంటుందో the emperor అనమాట. ఓకే, మీ పర్సన్ కొంచెం సెల్ఫిష్ are కొంచెం ఈగో అనమాట తనకి. ఓకే, తనంతలో తను నేను ఎందుకు దిగాలి, తనకి ఇష్టం ఉంటే తనే దిగి రావాలి అని అనుకుంటారనమాట. తన వైపు తప్పున్నా మీరే వెళ్ళి మాట్లాడాలి, మీ వైపు తప్పున్నా మీరే వెళ్ళి మాట్లాడాలి అనమాట. ఓకే, అలాంటి పర్సన్తో మీరు చాలామంది డీల్ అవుతూ ఉన్నారనమాట. ఓకే ఓకే అండి. మహాలక్ష్మి చూడండి, మీరు చాలామంది ఇక్కడ లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి అని ఉందండి. ఓకేనా? Abundance and prosperities flourish and your life. Okay, definitely మీ లైఫ్లో అబండెన్స్ అనేది అండ్ ప్రాస్పరిటీస్ అనేది వస్తుంది. డెఫినెట్లీ మీరు మేబీ ఇది కార్తీక మాసం నడుస్తుంది కదా, మీరు మహాదేవుడు శివుడు ఉన్నారు కదా, తనకి అభిషేకం చేయడం కానీ అండ్ మీరు మహాలక్ష్మి అమ్మవారికి పూజ చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది అని ఇక్కడ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకేనా? కాబట్టి అమ్మవారిని పూజించుకోండి. అలాగే ఆ మహాదేవుడు శివుడికి మీరు అభిషేకం చేస్తూ ఉండడం, టెంపుల్కి విజిట్ చేయడం లాంటిది చేస్తూ ఉండండి. ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.